ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు గర్వించే విధంగా హైదరాబాద్ ఎంపీ ఏఐఎంఐఎం పార్టీ సుప్రీమో అసదుద్దీన్ ఒవైసీ గారు కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమిత్ షా గారు మరియు మోదీ గారు వారిద్దరికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతూ వెనిజులాకు యుఎస్ కు జరుగుతున్న ఏదైతే అంశంలో యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనిజులా నుంచి అక్కడ దేశ అధ్యక్షుడిని అతడి భార్యని లాక్కొచ్చి న్యూయార్క్ డిటెన్షన్ సెంటర్ లో పెట్టడం జరిగింది అనే విషయం మనందరికి తెలిసిందే. అయితే అలానే సెప్టెంబర్ ఎలెవెన్ పహల్గామ్ ఇలా ఎన్నో ఉగ్రవాద దాడులు మన భారతదేశంపై చేసిన పాకిస్తాన్ ఉగ్రవాదులైనటువంటి అజర్ మసూద్ ని, లష్కర్ ఏ తోయిబా వాళ్ళని లాక్కొచ్చి మన భారతదేశంలో బంధించాలి, శిక్షించాలి అని చెప్పి అసదుద్దీన్ ఒవైసీ గారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి మనం చూద్దాం.
आज हमने देखा कि वेनेजुएला में वेनेजुएला में ट्रंप ने अपनी फौज को भिजाकर वहां के एक जमहूरी तौर पर मुंतखब शुदा सदर को एक मुल्क से, उसी के मुल्क से उठाकर अमेरिका लेकर चले गए। नरेंद्र मोदी जी, अमित शाह, देवेंद्र फडणवीस, जब ट्रंप अपनी फौज को भेजाकर वेनेजुएला से एक आदमी को उठा सकता है, जब सऊदी अरब यमन में मुखल्ला के पोर्ट पर बमबारी कर सकता है, मोदी जी हम आपको कह रहे हैं, आप पाकिस्तान में भिजाकर जो मुंबई की सड़कों पर साजिश करने वाले नाइन इलेवन के जालिम लोग हैं, चाहे वो मसूद अजहर हो या फिर लश्कर तैयबा का वो जालिम शैतान हो, मोदी जी छप्पन इंच का सीना है तो भिजा कर उठाकर लाओ वहां से उनको। अगर अगर ट्रंप कर सकता है तो क्या आप कम है? जब ट्रंप कर सकता है तो आपको भी करना पड़ेगा, क्योंकि मोदी ने कहा था अब की बार ट्रंप सरकार।
అసదుద్దీన్ ఒవైసీ గారు చేసిన వ్యాఖ్యలు బహుశా అంధభక్తులకు మాత్రం నచ్చకపోవచ్చు. కాకపోతే కుల మత రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి తీవ్రవాదానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్ లో ఉన్న ఉన్మాదానికి వ్యతిరేకంగా ఈ అసదుద్దీన్ ఒవైసీ గారు చేసిన వ్యాఖ్యలు అందరికీ కూడా చాలా ఆసక్తికరంగా మరియు ఎంతో దేశభక్తితో కూడుకున్నవి. మీరు గమనిస్తే సామాజిక మాధ్యమాల్లో కొంతమంది తలా తోకా లేకుండా, సబ్జెక్ట్ కంటెంట్ లేకుండా మాట్లాడుతుంటారు. కొందరు ఏదైతే అసదుద్దీన్ ఒవైసీ గారు విసిరిన ఛాలెంజ్ కు దానికంట ఓల్డ్ సిటీలో కూడా తీవ్రవాదులు ఉన్నారు, తీవ్రవాదులు ఉగ్రవాదులు పట్టుబడ్డ ప్రతి ఒక్కడికి ఓల్డ్ సిటీతో సంబంధాలు ఉంటాయంట. ఆ మూర్ఖులకు నేను చెప్పదలుచుకున్నాను, ఏ ఓల్డ్ సిటీ గురించి అయితే మీరు విషయం చెబుతున్నారో ఆ ఓల్డ్ సిటీ నుంచి ఎందరో డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెషనల్లు, రాజకీయ నాయకులు, మంత్రులు ఎన్నో పదవులు హోదాలు చేపట్టి భారతదేశం కోసం ఆర్మీ, మిలిటరీ, నేవీ ప్రతి ఒక్క విభాగంలో దేశానికి సేవలు అందిస్తున్న వారు ఉన్నారు. ఇదే అసదుద్దీన్ ఓవైసీని ఏదైతే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచ దేశాల క్యాంపెయినర్ గా ఆయన్ని ఉంచడం జరిగింది, అది మర్చిపోయారా? ఇంకొకటి, ఏదైతే హైదరాబాద్ ఓల్డ్ సిటీ ఉందో దానిపై మీరు విషం కక్కడం దేనికి? హైదరాబాద్ ఎక్కడుందండి? ఓల్డ్ సిటీ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రం ఎక్కడుందండి? భారతదేశ భాగంలోనే ఉంది. భారతదేశ భాగానికి ఏదైతే అమిత్ షా గారు, దేశ హోంశాఖ మంత్రి, ప్రధాని నరేంద్ర మోదీ గారు మరియు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర మంత్రులే, దాని మీద కూడా వారికి అన్ని అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఉగ్రవాదం, తీవ్రవాదం మీద ఎటువంటి మీరు తీసుకునే కఠిన చర్యలకైనా ప్రతి ఒక్కరం ముస్లిం, హిందూ, క్రైస్తవుడని కాదు, కుల మతాలు రాజకీయాలకు అతీతంగా మేరా భారత్ మహాన్ సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమారా అని మీరు తీసుకునే ప్రతి ఒక్క చర్యకి మేము మీకు వెన్నుదన్నుగా ఉంటామంటూ తెలియపరుస్తూ మరిన్ని వీడియోలు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you వనడు.